అవతారం చంద్రఘంటాదేవి. అంటే మరి ఆ యొక్క అమ్మవారి యొక్క 9 అవతారాలలో మూడవ అవతారం ఈ యొక్క చంద్రఘంట. అంటే ఈమె పేరు చంద్రఘంట, గంట ఆకారంలో ఉన్న అర్ధచంద్రుడు అని అర్థం. ఆమె మూడవ కన్ను ఎల్లప్పుడూ కూడా తెరిచి ఉంటుంది. చెడుతో పోరాడడానికి ఆమె శాశ్వతమైన సంసిద్ధతను సూచిస్తుంది. ఆమెను చంద్రఖండ, వృకవాహిని లేదా చంద్రిక అని కూడా అంటారు. ఆమె తన దయ, ధైర్యం మరియు ధైర్యంతో ప్రజలకు ప్రతిఫలాన్నిస్తుంది అని నమ్ముతారు. ఆమె అనుగ్రహం వల్ల భక్తులకు సర్వ పాపాలు కూడా తొలగిపోయి సకల బాధల నుండి కూడా విముక్తులవుతారు. విశేషంగా మరి చంద్రఘంట అంటే చంద్రుడితో సంబంధం ఉంటుంది కాబట్టి మరి మానసిక బాధలు, మనసుకు ఏదైనా బాధలు కలిగితే తొలగింపజేస్తుంది అమ్మవారు. చంద్రుడు మనఃకారకుడు కాబట్టి నవగ్రహాల్లో ఆ యొక్క మానసిక బాధలు ఉంటే తొలగింపజేస్తుంది అమ్మవారు. ప్రేత బాధలు కూడా అన్నీ కూడా నశిస్తాయి. ఈమె మరి రాక్షసులతో పోరాడేటువంటి దేవత. మరి దుర్గా పార్వతీ అవతారాలే ఈ యొక్క అమ్మవారి యొక్క అవతారం. మరి శుక్రగ్రహం ఏదైనా కాస్త ఇబ్బంది పెడితే, చంద్రగ్రహం ఏదైనా ఇబ్బంది పెడితే మన యొక్క జాతకంలో మరి ఈ యొక్క చంద్రఘంటాదేవిని మరి సేవించినట్లయితే ఆ యొక్క బాధలన్నీ కూడా తొలగిపోతాయి. విశేషంగా ఈవిడ మరి 6 చేతులలో త్రిశూలము, కమలము, గద, కమండలము, ఖడ్గము, విల్లు, బాణము, జపమాల, అభయముద్ర, జ్ఞానముద్రతోటి ఈ యొక్క అమ్మవారు మనకి దర్శనమిస్తుంది. అమ్మని మరి సేవించి తరించి మనలో ఉన్నటువంటి సకల బాధలు కూడా తొలగింపజేసేటువంటి ఆ యొక్క ఆది పరాశక్తి అమ్మవారికి విశేషంగా మరి అభిషేకము, అర్చనలు, సహస్రనామాల చేత అమ్మవారికి పూజించడం జరుగుతుంది. అమ్మవారి దయ వల్ల అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, లోక కళ్యాణం జరగాలి అనే ఉద్దేశ్యంతో విశేషంగా దేవాలయంలో వేయించేసినటువంటి ఇరువురి అమ్మవార్లకు కూడా మరి నవవిధ అలంకారాల చేత పూజ గావిస్తున్నాము. స్వస్తి. కట్ చేసిండు శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా.